విశ్వనాథం ఆలోచిస్తూ అలా గార్డెన్లో తిరుగుతూ ఉంటాడు. ఇంతలో గీత వచ్చి, ఏంటండి అలా ఆలోచిస్తున్నారు, ఏమైంది, ఎందుకు ఏదో టెన్షన్లో ఉన్నట్టున్నారు అని అడుగుతుంది. రాత్రి కాంచన చేసింది నాకు తలుచుకుంటే బాధగా ఉంది. కాంచన నిజంగానే శరణ్యను తీసుకెళ్ళింది అనుకుంటున్నావా అని అడగటంతో, లేదండి, ఏదో కవర్ చేసినట్టుగా తనకి నిద్రలో నడిచే అలవాటు ఉంది అని ఏదో కవర్ చేయడానికి చెప్పింది అంతే అని అనటంతో, కదా నా క్లారిటీ ఏమొచ్చిందో చెప్పనా నేను నీకు, అసలు తీసుకువెళ్ళింది కాంచన శరణ్యని కాదు అనన్య అనుకుని తీసుకుని వెళ్ళింది శరణ్యని అని చెప్పడంతో, అవునా ఎందుకు అని చెప్పి అడుగుతూ ఉంటుంది గీత. ఎందుకు అంటే అనన్య గురించి నువ్వు ఆలోచించు, కాంచన వచ్చినప్పటి నుంచి ఏమని గొడవ చేస్తుంది, తన కూతురికి నిశ్చితార్థం పెళ్ళి అనుకుని వచ్చింది, కానీ గొడవ చేస్తుంది కూడా అదే కదా. శరణ్యకి ఎలా పెళ్లి చేస్తారు, మొదట తన కూతురికి పెళ్లి చేయాలి కదా, పెద్ద కూతురు కదా అని కదా గొడవ చేస్తుంది అని అడుగుతుంటాడు. అవును అని చెప్పడంతో, మరి అందుకని అనన్య మన కన్న బిడ్డ కాదు అని చెప్పటానికి కాంచన అనన్య అనుకుని తీసుకుని వెళ్ళింది శరణ్యని అని చెప్పడంతో ఇక అప్పుడు గీత షాక్ అవుతుంది. ఇక అక్కడ అటువైపు డోర్ దగ్గర నిల్చుని అనన్య ఈ మాటలు విని షాక్ అయిపోతుంది. నా కన్న తల్లి తల్లిదండ్రులు కాదా అని చెప్పి అనుకుని బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడు గీతకి కోపం వచ్చి, నిజంగానే కాంచన ఈ విషయం చెప్పింది అంటే కనుక దాని పళ్ళు రాలగొడతాను అని కోప కోపడుతూ ఉంటుంది. ఎందుకు నీకు అంత కోపం, ఎందుకంటే అనన్య నిజంగానే మన బిడ్డ కాదు కదా అని చెప్పడంతో, కాకపోతే ఏంటండి, వాళ్ళిద్దరిని మనం సమానంగానే పెంచుతున్నాం కదా, ఎవరికి ఏ అన్యాయం చేయలేదు, అనన్య మన పెద్ద కూతురని మనం అనుకుంటున్నాం కదా అని అనటంతో, మనది పెంచిన మమకారం కొద్దీ అలా అనుకుంటున్నాము, కానీ కాంచన నిజం చెప్పకముందే మనమే నిజం చెప్పేస్తే అనన్యకి బాగుంటుంది కదా అని అనటంతో, వద్దండి ఎలా చెప్తారు, ఆలోచించండి, తొందరలోనే శరణ్యకి పెళ్ళి ఉంది, ఇప్పుడు మనం ఈ నిజం చెప్తే అనన్య ఎలా రిసీవ్ చేసుకుంటుందో తెలియదు కదా, అందుకని శరణ్య పెళ్ళైపోయాక అనన్య కూడా మంచి సంబంధం చూసి పెళ్లి చేద్దాము, అత్తారింటికి వెళ్ళిపోయాక పరిస్థితులన్నీ బాగున్నాక అప్పుడు నిజం చెప్దాము, ఎవరికి ఏ ఇబ్బంది ఉండదప్పుడు అని నచ్చ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు విశ్వనాథం సరే అని ఒప్పుకుంటాడు. అనన్య ఈ మాటలన్నీ వింటుంది, చాలా బాధపడుతూ అక్కడే కూర్చుండిపోతుంది. అంటే వీళ్ళు నా కన్న తల్లిదండ్రులు కాదా, అంటే మా అమ్మ నాన్నలు ఎవరై ఉంటారు, ఈ నిజం తెలిసింది ఒక్క కాంచనకు మాత్రమే కాబట్టి కాంచనాన్ని అడిగి తెలుసుకోవాలి అని చెప్పి అనన్య ఆలోచిస్తూ ఉంటుంది. ప్రీతి డాక్యుమెంట్స్ పట్టుకుని ఆలోచిస్తూ ఉంటుంది.
నీలకంఠం ఫోన్ చేస్తూ ఉంటాడు. లాయర్ దగ్గరికి అమ్మాయి అని అడుగుతూ ఉంటాడు. వెళ్ళానండి, మరి అంతా నీకు అనుకూలంగానే చెప్పారా? ఆనంద ఆస్తిలో భాగం నీకు కూడా వస్తుందని చెప్పారా అని అడుగుతూ ఉంటాడు. వస్తుందటండి, ఆ ఛాన్స్ ఉందట, కానీ ఆనంద గారు దాని మీద సంతకం పెడితేనే నాకు ఆస్తి వస్తుందంట అని చెప్పడంతో బాగుంది, అయితే నీకు ఇంకా ఆస్తి రానట్టే, ఎందుకంటే ఆ ఆనంద సంతకం పెట్టదు కదా అని అడుగుతూ ఉంటాడు. పెడుతుంది, పెట్టేలాగా మనం చెయ్యాలి అని చెప్పడంతో ఆనంద ఏమన్నా చిన్నపిల్లలాగా చాక్లెట్ ఇచ్చి ఆశ చూపిస్తే పెట్టేస్తుంది అనుకుంటున్నావా ఏంటి, ఆనంద చాలా తెలివైంది అని చెప్పడంతో ఏదో ఒకటి మనం అయితే ప్రేమతో సంపాదించాలి, లేదా అది కూడా కుదరనప్పుడు ఇంకొక దారి ఉంటుంది, మోసం చేసి ఆవిడతో సంతకం పెట్టించుకోవాలి అని అనటంతో ఆవిడ చాలా తెలివిగలది, నువ్వు ఆవిడతో సంతకం పెట్టించడం చాలా కష్టం, ఇక్కడే ఉండి మనం ఏం చేస్తున్నామా అని ఆవిడ అక్కడి నుంచి చెప్పేస్తుంది. ఎలా పెట్టిస్తావు సంతకం అని అడుగుతుంటాడు. నేను చెప్తాను కదా ఏం చేయాలో అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అక్కడ లీలావతి బయట వాకింగ్ చేస్తూ ఉంటుంది రోడ్డు మీద. ఇంతలో ఇటు పక్కగా శరణ్య అటువైపు వెళ్తూ ఉంటుంది. అక్కడ ఒక కార్ డ్రైవర్కి ఒక అమ్మాయి డబ్బులిచ్చి కారు కాసేపు కావాలని అడిగి తీసుకుని వెళ్తుంది. మనకి ఆ అమ్మాయి ఎవరో చూపించరు. ఇక్కడ లీలావతి దూరం నుంచి శరణ్య బండి మీద వస్తూ ఉండగా చూస్తూ ఉంటుంది. ఆంటీ అని చెప్పి శరణ్య పిలుస్తూ ఉంటుంది. నేను వస్తున్నాను ఆంటీ, ఆగండి అని చెప్తూ ఉండగా, లేదమ్మా నేను వస్తాను, నువ్వు అక్కడే ఉండు అంటూ లీలావతి రోడ్డు క్రాస్ చేస్తూ ఉండగా ఆ డబ్బులు తీసుకున్న అమ్మాయి ఒక్కసారిగా వచ్చి కారుతో గుద్దేస్తుంది. లీలావతి కింద పడిపోతుంది. కాలికి బాగా దెబ్బ తగులుతుంది. ఇక శరణ్య కంగారు పడిపోతూ ఉంటుంది. ఆ కార్ నెంబర్ చూడటానికి కూడా ట్రై చేస్తూ ఉంటుంది, కానీ నెంబర్ ప్లేట్ కూడా ఉండదు కారుకి. కావాలని వాళ్ళు గుద్దేసి అలా వెళ్ళిపోవడంతో వెనకాతల ఫాలో అవుతామని చూస్తుంది శరణ్య, కుదరదు. ఇక లీలావతి పడిపోవడంతో చాలా కంగారు పడుతూ ఉంటుంది. అయ్యో ఆంటీ లేవండి ఆంటీ అంటూ నిదానంగా పైకి లేపి ఇంటికి తీసుకుని వెళ్తుంది. ఇక ఇంటికి తీసుకువెళ్ళి అలా కూర్చోబెట్టడంతో రాజేశ్వరరావు వచ్చి ఏమైందని అడుగుతూ ఉంటాడు. ఆంటీకి యాక్సిడెంట్ జరిగిందని శరణ్య అంటుంది. ఇంట్లో ఆనంద అందరూ కూడా వచ్చి కంగారు పడిపోతూ ఉంటారు. అయ్యో అక్క ఏమైంది అంటూ లీలావతి దగ్గరకు వెళ్తూ ఉంటుంది. ఆనంద కూర్చోబెట్టి శరణ్య సేవలు చేస్తూ ఉంటుంది. కపిల ఒకసారి కొబ్బరి నూనె తీసుకురా అని చెప్పడంతో ఆ కొబ్బరి నూనె తీసుకుని వచ్చాక అలా కాలికి మర్దన చేస్తూ ఉంటుంది. శరణ్య ఆంటీ తొందరగా డాక్టర్ని పిలిపించండి అని చెప్పడంతో డాక్టర్కి ఫోన్ చేస్తూ ఉంటారు. ఈలోపు శరణ్య నూనె రాస్తూ ఉంటుంది. చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది.
నువ్వు కార్ నెంబర్ ఏమైనా చూసావా అని అడుగుతూ ఉంటుంది ఆనంద. లేదంటీ, ఆ రాస్కెల్ అసలు కార్ నెంబర్ ప్లేట్ కూడా లేదు, అలా యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోయాడు. సారీ ఆంటీ, నా వల్లే జరిగింది మీకు. నేను రోడ్డు క్రాస్ చేసి రావాల్సింది, మీరు నా గురించి వస్తున్నప్పుడే ఈ యాక్సిడెంట్ జరిగింది కదా, సారీ అని చెప్తూ ఉంటుంది. అయ్యో పర్వాలేదమ్మా అని లీలావతి అంటుంది. కానీ చాలా పెయిన్ వస్తుంది అని బాధపడుతూ ఉంటుంది లీలావతి. ఇక శరణ్య టెన్షన్ చూసి ఆనంద అలా మురిసిపోతూ ఉంటుంది. శరణ్య చాలా మంచిది అని అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో డాక్టర్ గారు వస్తారు. ఇక చెక్ చేస్తూ ఉంటారు. ఏమైంది అని అడుగు అడగటంతో ఇక తనకి ట్రీట్మెంట్ చేస్తారు. లైట్గా ఫ్రాక్చర్ అయ్యింది, ఒక నెల రోజులు బెడ్ రెస్ట్ తీసుకోవాలి అని చెప్పి ఇంజెక్షన్ కూడా చేయబోతూ ఉంటారు. ఇంజెక్షన్ చేస్తుంటే లీలావతి కంగారు పడిపోతూ ఉంటుంది. నాకు ఇంజెక్షన్ అంటే భయం, వద్దు వద్దు అని చెప్తూ ఉంటుంది. కానీ శరణ్య లీలావతిని మాయ మాటలతో మభ్యపెట్టి అలా ఇంజెక్షన్ చేయిస్తూ ఉంటుంది. చిన్నపిల్లలాగా లీలావతి గొడవ చేస్తూ ఉంటుంది. ఇక కంపల్సరీ బెడ్ రెస్ట్ తీసుకోవాలి, ఏ పని చేయకూడదు, కాలుకి రెస్ట్ కావాలి అని చెప్పి వెళ్ళటంతో ఇక ఆనంద ఒక మనిషిని లీలావతి దగ్గర ఉండటానికి యాడ్ ఇవ్వమని చెప్తూ ఉంటుంది, తనకి సేవలు చేయడానికి. ఇక ఆనంద చాలా thanks Saranya అని చెప్పడంతో అయ్యో ఆంటీ ఇదంతా నా వల్లే జరిగింది అని చెప్తూ బాధపడుతూ ఉంటుంది. ఏం పర్వాలేదమ్మా వెళ్ళు నువ్వు అని చెప్పడంతో నడిచి వెళ్తానికి చూస్తూ ఉంటుంది శరణ్య. నువ్వు డ్రైవర్ నిన్ను డ్రాప్ చేస్తాడు అని శరణ్యని పంపిస్తుంది. ఇంట్లో ఎవరు చూడకుండా అనన్య కాంచనని మేడపైకి తీసుకువెళ్ళి నేను ఎవరి కూతుర్ని ఈ నిజం నీకు మాత్రమే తెలుసు చెప్పమని నిజం అడుగుతూ ఉంటుంది, నిలదీస్తూ ఉంటుంది. నీకెలా తెలుసు అని అడగడంతో మా అమ్మ నాన్నలు మాట్లాడుకుంటుంటే విన్నాను, మర్యాదగా నాకు నిజం చెప్పు అని అడుగుతూ ఉంటుంది కాంచనాని. మరి రాబోయే ఎపిసోడ్లో కాంచన నిజం చెప్పేస్తుందా అనన్యకి అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.